మొదటిది వచ్చేసి పత్రికలు కుడకల నోము. ఇలా చిన్న చిన్న పత్రికలు మనకి దొరుకుతున్నాయి. ఇట్లా సెట్ దొరుకుతుంది, 40 రూపీస్ ఇస్తున్నారు. ఇలా పత్రికలు కనిపిస్తున్నాయి చిన్నగా, ఇట్లా ప్యాకెట్ దొరుకుతుంది మనకి. కుడకలు కూడా అట్లాగే దొరికాయి. నేను కట్ చేసి పెట్టాను ఇవి. చూడండి, కుడకలు కూడా చిన్న చిన్న రెండు రెండు కుడకలు, ఒక పత్రిక రెండు కుడకలు. నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా ప్యాకెట్లు ఉన్నాయి రెండు కూడా. మనకి దేవుడివి రూపులు అమ్ముతున్నారు కదా, వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు పత్రికలు అడిగితే వాళ్ళనే ఇస్తున్నారు. చిన్న చిన్న పత్రికలు ఇవి. 13 పత్రికలు. మనకి ఎట్లా అంటే నోముకునేటప్పుడు ఇట్లా ఒక పత్రిక, రెండు కుడకలు ఇలా పెట్టి నోముకోవాలి. మనం ఎన్ని సెట్స్ ఉంటే అన్ని సెట్స్. ఒక పత్రిక, రెండు కుడకలు. ఇలా ఒకవేళ మీకు వీలైతే ఇది రేకులే కాబట్టి మంచి ఇట్లా రౌండ్గా కుడకలాగా కట్ చేసుకొని, ఇలా కుడక వచ్చింది, ఇట్లా రౌండ్గా కట్ చేసేసుకుంటే సేమ్ కుడక ఆకారంలో ఉంటుంది. నేను ఇట్లా డబ్బాలా కట్ చేశాను. యాక్చువల్గా ఇది రౌండ్గా కట్ చేస్తే బాగుంటుంది, కుడకలాగే ఉంటుంది. కట్ చేసి పెట్టుకోండి అదొకటి ఒకవేళ వీలైతే. ఇలా పత్రిక కుడకలు. ఏమన్నా చిన్న ప్లేట్ కానీ ట్రే కానీ ఏదన్నా ఒకటి తీసుకోండి, ఇంట్లో ఉన్నది తీసుకొని దాంట్లో అరేంజ్ చేసేసుకోండి. ఇలా పత్రిక కుడకలు, 13 పత్రికలు, 13 జతల కుడకలు. చూడండి బాగా అనిపిస్తుంది. దగ్గర నుంచి చూపిస్తాను మీకు ఎంత బాగుందో చూడండి. రెండు కుడకలు పత్రిక. ఈజీ నోమంటే 2 ప్యాకెట్లు తెచ్చుకుంటే సరిపోతుంది. పత్రిక గురించి చెప్తాను, చాలా ఈజీ నోమండి ఇది. బంధుబలగం నోము నేను పెట్టాను ఆల్రెడీ. ఒకవేళ ఎవరన్నా బంధుబలగం నోముకోవాలంటే చూడండి ఒకసారి, బాగుంటుంది వీడియో. అండ్ అమ్మ నాన్నకి ఇచ్చే నోము అది. మనకి ఇది సంపత్ గావు అంటారు, సంపత్ కౌరు అని కూడా అంటారు ఈ నోముని. ఇది వచ్చేసి ఒకవేళ మీకు పెళ్ళైన కూతురు ఉంటే కూతురికి వాయనం ఇవ్వాలి మనము. లేదు అని అంటే మన కూతురు వరుస వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం ఇది వాయనం ఇవ్వాలి. వీటి కోసం అండి మనకి 2 ట్రేలు కానీ 2 జబ్బలు కానీ తీసుకోవాలి. మీకు ఏది వీలైతే అలా ట్రేలు దొరికితే ట్రేలు తీసుకొని, లేదంటే ఇలా స్టీల్ జబ్బాలు దొరికితే స్టీల్ జబ్బాలైనా తీసుకోండి, ఏవైనా పర్వాలేదు. తీసుకొని రెండిట్లలో ఒక దాంట్లో వచ్చేసి 13 జతల కుడకలు పెట్టాలి. మొత్తం 26 కుడకలు, 13 జతల కుడకలు ఒక దాంట్లో. ఒక దాంట్లో వచ్చేసి కిలంబావు బియ్యం, ఒక దాంట్లో వచ్చేసి కిలంబావు బియ్యం, ఒక దాంట్లో వచ్చేసి 13 జతల కుడకలు. వీటితో పాటు వీటి మీద 2 బ్లౌజ్ పీసెస్.
లేదా మీకు ఒకవేళ పెట్టుకోగలిగితే ఒక చీర, 2 బ్లౌజ్ పీసెస్ అన్నా పెట్టుకోండి, లేదా ఒక చీరనన్నా పెట్టుకోండి. వీటి మీద అండి యాక్చువల్గా నేను ఇలాంటి సెట్ తెచ్చుకున్నాను. దీంట్లో గాజులు, అద్దం, కాటుక, దువ్వెన, పసుపు, కుంకుమ, నల్లపూసలు అంతా ఇలా సెట్ ఇచ్చారు. నాకు ఇది వచ్చేసి సికింద్రాబాద్లో దొరికింది, మొన్న మార్కెట్ దగ్గర. 10 రూపీస్కి ఒక ప్యాకెట్ పడింది. ఇది అన్నీ సెట్ మొత్తం కలిపి ఉంటుంది. మనకి ఎవరికైనా వాయనం ఇచ్చేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఇలాంటి సెట్స్ తెచ్చుకున్నాను. ఇలా చూడండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. నేను ఒక 10-15 సెట్లు తెచ్చి పెట్టుకున్నాను, ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనేసి. ఇలా సెట్స్ దొరికితే సెట్స్ తెచ్చుకోండి. ఇలా వీటి మీద పెట్టేసి వాయనం ఇవ్వండి, అంతే. ఇది సంపత్ గాగు నోము. లేదు మాకు ఇవి లేవనుకోండి, 2 గాజులు, పసుపు, కుంకుమ, ఆకులు, వక్కలు, పువ్వులు. మీకు వీలైతే తీసుకోగలిగితే పువ్వులు, పసుపు కుంకుమ అయితే తప్పకుండా పెట్టాలి. గాజులు అవన్నీ మీ ఇష్టం. ఇంకా ఇదండి సంపత్ గాగు నోము. నచ్చితే నోముకోవడానికి ప్రయత్నించండి. నా ఛానల్లో చాలా సంక్రాంతి నోముల వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. పెద్ద నోములు, చిన్న నోములు అన్నీ ఉన్నాయి. గౌరీదేవి నోము ఇలాంటివి అన్నీ ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా నచ్చితే ఇప్పుడే డిసైడ్ చేసుకోండి. ఐటమ్స్ తెచ్చుకోవాలి కాబట్టి మళ్ళీ అష్టనామాలు కూడా వస్తున్నాయి, అందుకోసమని ముందే డిసైడ్ చేసుకొని తెచ్చుకోండి.